సాఫీగా సాగిపోతున్న ఆ కుటుంబం పట్ల విధి చిన్నచూపు చూసింది. భార్యాభర్తలు పిల్లలతో కళకళలాడుతున్న ఆ కుటుంబాన్ని చూసి దైవానికి కన్ను కుట్టినట్లయింది. కుటుంబానికి వెన్నుదన్నుగా నిలిచే ఆ ఇంటి యజమానికి వెన్నుపూసలో సమస్య ఏర్పడింది. సమస్యను తొలగించేందుకు చేసిన శస్త్రచికిత్స విఫలమై ఆ ఇంటి యజమాని 6 ఏళ్లుగా మంచానికే పరిమితమయ్యాడు. దీంతో ఆ కుటుంబం తీవ్ర ఆవేదనతో అల్లాడుతూ ఉంది. ఆదుకునే దాతల కోసం ఎదురు చూస్తోంది. దీనికి సంబంధించి పూర్వాపరాలు ఇలా ఉన్నాయి. పొదలకూరు పట్నంలోని నర్సారెడ్డి కాలనీకి చెందిన కూచిపాటి రేవతి, వరప్రసాద్లు నిరుపేద దంపతులు. వీరికి ఇద్దరు ఆడపిల్లలు. 5వ తరగతి చదువుతున్న భవ్యశ్రీ, 4వ సంవత్సరం సాయి వర్షిణి. తండ్రి వరప్రసాద్ కూలీ నాలి చేస్తూ అరకొర సంపాదించేవాడు. రేవతి పొదలకూరులోని జీసీ ప్రాథమిక పాఠశాలలో ఆయాగా పనిచేస్తోంది. చీకు చింత లేకుండా కుటుంబం ముందుకు సాగిపోతున్న తరుణంలో విధివశాత్తు భర్త వరప్రసాద్కు వెన్నుపూసలో నొప్పి ప్రారంభమైంది. భార్య రేవతి అప్పో సొప్పో చేసి భర్త వరప్రసాద్కు 2019 సంవత్సరంలో ఆపరేషన్ చేయించింది. ఆపరేషన్ ఫెయిల్ అవ్వడంతో తిరిగి మళ్లీ 2021లో చేయించిన ఆపరేషన్ కూడా విఫలమైంది. దీంతో అప్పటి నుంచి వరప్రసాద్ మంచానికే పరిమితమయ్యాడు. 6 ఏళ్లుగా మంచానికే పరిమితం కావడం వల్ల వీపుపై పుండ్లు పడి తీవ్ర ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు. కళ్ల ముందే భర్త పడుతున్న బాధను చూడలేక భార్య రేవతి 2 వారాల క్రితం Nellore లోని ఓ ప్రైవేటు వైద్యశాలలో చేర్పించి వైద్య చికిత్స చేయించి 2 రోజుల క్రితమే ఇంటికి తీసుకొచ్చింది. ఉన్న ఒకటి అర ఆస్తులను అమ్మేసి తెలిసిన వాళ్ల దగ్గర అప్పు చేసి వైద్యం కోసం సుమారు 30 లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టింది. దీంతో చేతిలో చిల్లి గవ్వలేని పరిస్థితి నెలకొంది. మందుల కోసం నెలకు 6 నుంచి 10,000 రూపాయల దాకా ఖర్చవుతోంది. ఈ పరిస్థితుల్లో ఎలాగైనా భర్తను కాపాడుకోవాలనే ఆరాటంతో దాతల కోసం ఎదురు చూస్తోంది. దయగల దాతలు ప్రభుత్వం స్పందించి తన భర్త వైద్యానికి సహకరించాలంటూ రేవతి విజ్ఞప్తి చేస్తోంది. మానవత్వంతో ముందుకొచ్చే దాతలు Revathi PhonePe, Google Pay number 9490778313కు ఆర్థిక సాయం చేయవలసిందిగా వారు కోరుతున్నారు.
వరప్రసాద్ నాకు వెన్నుపూస ప్రాబ్లం వల్ల గత 6 సంవత్సరాల నుంచి మంచానికి పరిమితమయ్యాను. నాకు ఇప్పుడు ప్రజెంట్ బెడ్ సర్జరీ పూర్తిగా పుండ్లు ఏర్పడుతున్నాయి. నాకు మళ్ళీ ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారు. నాకు స్పందించి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు సారు, అలాగే కలెక్టర్, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు స్పందించి నాకు తగు సహాయం సీఎం ద్వారా అలాగే దాతల ద్వారా నాకు ట్రీట్మెంట్ అందించాలని ప్రార్థించుకుంటున్నాను. నాకు ఇద్దరు చిన్న ఆడపిల్లలు. నా పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది. మీరు మీడియా ప్రతినిధుల ద్వారా, అలాగే పత్రికా విలేకరుల ద్వారా స్పందించి మరి తగు సహాయం చేయాల్సిందిగా వేడుకుంటున్నాను.
మంచానికి పరిమితమయ్యాను. నడక బాగాలేక చాలా బాధపడుతున్నాం సార్. మాకు ఇద్దరు చిన్న బిడ్డలు. మాకు ప్రభుత్వం నుంచి మేము దాతలు కానీ అందరూ పెద్దోళ్ళు అందరూ దయచేసి నా భర్తను కాపాడాలని కోరుచున్నాను సార్.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు రేవతి సార్.
ఏ ఊరు మీది?
మా ఆయన పేరు వరప్రసాద్.
ఇంటి పేరు కూడా.
మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు సార్. మా పాప పేరు భవ్యశ్రీ, మా పాప పేరు సాయివర్షిణి సార్.
అసలు ఏం జరిగింది?
వెన్నుపూస బాగా కండ పెరిగిందని చెప్పారు సార్ డాక్టర్లు. మాకు పెట్టుకునే శక్తి లేక మంచంలో ఉండేదానికి బాగా అయిపోయాను సార్. చాలా ఇబ్బందిగా ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మా ఇలా?
సంవత్సరాలు అంటే సార్
2019.
19 నుంచి.
2019 నుంచి సార్. చాలా ఇబ్బందిగా ఉంది సార్. మీరు అందరూ దయచేసి పెద్దవాళ్ళందరూ మాకు నా భర్తను కాపాడాలి సార్. కోరుచున్నాను సార్.
అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను పొదలకూరు జేసీ పాఠశాలలో హెచ్ఎంగా పనిచేస్తున్నాను. శ్రీమతి కూచిపాటి రేవతి, భర్త వరప్రసాద్. మా స్కూల్లో ఆమె ఆయమ్మగా పనిచేస్తుంది. నిత్యం మా స్కూల్లో పనిచేస్తున్నందువల్ల వాళ్ళ భర్త సమస్యలు చెప్పుకొచ్చేది. బాగాలేదు సార్, మా ఆయనకు 2019లో వెన్నుపూస ప్రాబ్లం అయింది. దాదాపు అప్పు సప్పులు చేసి 20-30 లక్షల రూపాయలు ఖర్చు చేసి బెంగళూరులో నిమ్హాన్స్లో ఆపరేషన్ చేయించాను. ఉన్న ఆస్తులు పాస్తులు అయిపోయాయి. ఇంట్లో ఆయన మెడిసిన్స్ జరగడం కూడా చాలా కష్టంగా ఉంది. ఏదన్నా హెల్ప్ చేయండి సార్ అని నిత్యం ప్రాధేయపడేది. సార్, ఆయన ఎక్కువ కాలం పడుకున్నందువల్ల బెడ్ సోర్సెస్ ఏర్పడ్డాయి. దానివల్ల రెండు పక్కల రెండు పిల్లలకి చేయి పట్టే అంత హోల్స్ ఏర్పడ్డాయి. అప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా వేరే వాళ్ళ సలహా తీసుకొని తిరుపతి రూయా హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. నియర్లీ 20 డేస్ అక్కడ వాళ్ళు అక్కడ హాస్పిటల్ ఉండడం, అక్కడ కూడా ఏమి నయం కాక వచ్చేసారు. వెంటనే వేరే వాళ్ళ సలహా తీసుకొని మళ్ళీ nellore నారాయణ హాస్పిటల్లో అడ్మిట్ చేసి అక్కడ కూడా 10 రోజులు ఉండడం జరిగింది. ఇక్కడ కూడా డబ్బులు ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి ఆయనకి మినిమం nellore టు పొదలకూరు వచ్చేదానికి కూడా ఖర్చులు లేవు కనుక అక్కడ కూడా వాళ్ళు డిశ్చార్జ్ వచ్చారు. సరే, ఎవరైనా వదాన్యులు, నేను ప్రత్యక్షంగా చెప్తున్నానండి, ఇది వదాన్యులు ఎవరైనా మంచి మనసు ఉంటే ఆ కుటుంబాన్ని, చిన్న బిడ్డలు, ఒక అమ్మాయి, పెద్ద అమ్మాయి భవ్యశ్రీ నా దగ్గర 5వ తరగతి చదువుతుంది, చిన్న అమ్మాయి 4 సంవత్సరాల వయసు అంగన్వాడీలో ఉంది. కనుక ఎవరైనా వదాన్యులు ఆ బిడ్డలకు హెల్ప్ చేసి ఆ కుటుంబాన్ని నిలపాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి మీడియా మిత్రులు కానీ అందరికీ కూడా దీన్ని ఎఫెక్టివ్గా రాసి మంచిగా సహాయం చేస్తే ఆ కుటుంబాన్ని నిలబెట్టిన అవుతాం. ఎంతో ఖర్చు పెడుతుంటాం, అందులో భాగం అనుకొని వదాన్యులు ఎవరైనా మంచి మనసుతోటి హెల్ప్ చేస్తారని మనసు.